హాయ్ హలో అందరికీ నమస్తే, అందరు మంచిగా ఉన్నారా? Welcome to MounikaTho Muchatlu. ఈ నారైతే పదిహేను రోజుల నారు, నారైతే మంచిగా ఉంది. మేము నాలుగు చోట్ల అలిగినామని చెప్పిన కదా మొన్న వ్లాగ్లో, ఇది నాలుగోది అన్నట్టు. ఇంకా మూడు అటే ఉంటాయి. నారైతే మంచిగా ఉంది కానీ నీళ్ళు లేవు, మాకు రిగ్గు లేదు, బావి నీళ్ళు అన్నట్టు. అదే టెన్షన్ ఉంది ఇప్పుడు, ఎట్లా ఏం చేసుడో ఏమో. ఫస్ట్ దున్నడానికే నీళ్ళు లేవు, ఏత దున్నేటప్పుడు ఎంత సతాయిస్తాయో ఎంత ఏం చేస్తుందో అర్థం అవుతలేదు. ఇగో చూస్తుర్రు కదా, ఇగో నా ఎత్తుంది జిలుగు, మంచిగా మంచిగా పెరిగింది. కానీ ఈ తొక్కిద్దామంటే సతుక్కు తొక్కిద్దామంటే నీళ్ళు కూడా లేవు. ఇగో ఇళ్ళకెళ్ళి పోతున్నాయి ఒడ్డు మీదకి వెళ్ళి. మంచిగా పెరిగింది. అక్కడ వేరేళ్ళది పైపు కట్టుకొని నీళ్ళు వారించుకుంటున్నాం, నీళ్ళు లేక. చూపిస్తా ఒకటి అది. కనీసం ఇది తొక్కేయడానికి కూడా నీళ్ళు లేవు, మరీ ఘోరమైంది పరిస్థితి. చూస్తారు కదా, వాళ్ళు పొలం అయితే వేసుకున్నారు. ఇగో పైపు అక్కడ నుంచి కట్టుకున్నాం మేము వాటర్ కోసం. ఈ పైపు కోసం ఎంత తిప్పలైందంటే మాకు ఊకే ఊసిపోవుడే. ఇలా వారించుకుంటున్నాం ఇప్పుడు. ఇదంతా ఇదంతా తొక్కియాలి ఇప్పుడు. ట్రాక్టర్ తీసుకురాన వేయండు దున్న దున్నడానికి. ఇది వేరే వాళ్ళది పొలం వేసింది. ఇట్లుందన్నట్టు పరిస్థితి. మీ ఊళ్ళో కూడా ఇట్టే ఉందా? మాకైతే అసలు నీళ్ళు లేవు కరెక్ట్. అదే ఉంది కదా కథ మొత్తం, నీళ్ళతోటే మొత్తం పని. ఆ ట్రాక్టర్ పట్టుకుని వస్తుంది మా ఆయన. చూస్తారు కదా ఇవి అన్నట్టు మళ్ళీ దున్నిన ఇవి, మొన్న దున్నిన ఇవి. నీళ్ళైతే లేవు, ఏదో తొక్కిచ్చిండు అట్లా ట్రాక్టర్ తోటి. ఇప్పుడు దున్నాల్సింది ఇది. ఇప్పుడు నేను నీళ్ళు పైపు కట్టినని చెప్పినా కదా, ఇదే మరి దానికి. ఇది ఇప్పుడు దున్నాలి. అక్కడ చెట్లు కనబడుతున్నాయి కదా, అది అక్కడ నూతుంది. ఇది మాది కాదు, ఇది కౌలుకి ఎత్తున్నాం మేము, మాది అటు సైడ్ ఉంటుంది. ఇది నూతి కాదు బొంద. అది అంత పెద్ద లోతేమి ఉండదు, నీళ్ళు కూడా బాగా ఏమి ఉండవు, అందుకని నీళ్ళు సరిపోతలేవు. మా మా సొంత పొలంలో అయితే ఓకే నీళ్ళు ఉన్నాయి, కానీ ఇక్కడ మేము కౌలు చేసే దాంట్లో తక్కువ ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు ఇది దున్నితే దాని వెనుక ఇంకొకటి ఉంది, అవన్నీ దున్నేసేయాలి.
ఇన్స్టాలో ఒక రీల్ పెట్టిన, పెడితే వీడియోస్ కోసం అని చెప్పి కామెంట్లు వచ్చినాయి. అనుకున్నది ఏంటనంటే, అంటే రైతుకి వీడియో తీసుకునే ఫ్రీడమ్ కూడా లేదా నా క్వశ్చన్ మార్క్ అన్నట్టు. వీడియో పాపం ఎవరు తీసుకున్నా, నా ఒక్క నా ఒక్కదానికని కాదు, ఎంతోమంది ఈ వీటిలో వీడియోలు తీసుకుంటే యాక్టింగ్ యాక్టర్ నాకు వచ్చు, పొలం పనులు వచ్చు, అన్నచ్చు. కానీ చిన్న పిల్లలు ఉన్నారు అన్నట్టు. నాకు చిన్న పిల్లలు ఉండడం వల్ల పొలం కాడికి పోయే సిచ్యువేషన్ రాలేదు, నేను పోలేను. అన్నీ మా ఆయననే చూసుకున్నాడు, అన్నీ చేసుకున్నాడు. ఇప్పుడు కొంచెం పెరిగిరు కాబట్టి అత్తమ్మ దగ్గర అమ్మ దగ్గర విడిచిపెట్టచ్చి ఇక్కడ అప్పుడు ఆ రోజు చల్లే రోజు కొంచెం హెల్ప్ చేసిన అంతే. నేనేం పెద్ద పని చేసినా అని చెప్పుకోలేను నా వీడియోలో, కానీ చేస్తా, కైకిలు పోతా, బదులు కూడా వేనా. నా కొడుకు చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు నా కూతురు కూడా, ఇద్దరు నాకు. నేను పెళ్ళి కాకముందు కూడా వేనా నేను, ఇప్పుడు పోతలేను పిల్లలు చిన్నగా ఉండడం వల్ల. ఇప్పుడు కూడా పొలం పనులు పోయే పోదామని అనుకున్నా, కాకపోతే నాకు ఈ పిల్లలతోటి వీలు కాక కొంచెం పోలేను. మా ఓను మా సొంత పొలంలోకి పోదామని అనుకుంటున్నా. అంటే ఇప్పుడు ఎనిమిది ఎకరాలు చేస్తున్నాం కదా, ఎనిమిది ఎకరాలల్లా ఎనిమిది ఎకరాలకి అంటే చేద్దాం, వచ్చి చేద్దాం పొలం వేద్దామని అనుకుంటున్నా. కాకపోతే అదేంటి బీహారోళ్ళు మొగోళ్ళు వచ్చిర్రు కదా, బీహారోళ్ళు, వాళ్ళతోటి వేపిస్తాను అన్నాడు. ఇక మరి పోవుడు అవుతుందా, ఇక్కడ ఊరిలో పిలుచుకుంటే మాత్రం నేను పోవుడు అవుతుంది, బీహారోళ్ళతోని అయితే మాత్రం నేను అచ్చుడు ఉండదు, వాళ్ళే చూసుకుంటారు అన్నీ. చూద్దాం ఎట్లయితుందో, ఆ వీడియో కూడా పెడతా, పొలం ఎట్లా పడుతుందని చెప్పి చూస్తూనే ఉండుర్రి. మా ఆయన అయితే పొలం దున్నుతున్నాడు, సౌండ్ వినబడుతుంది కావచ్చు. మన పనులు ఎట్లుంటాయంటే, నేను ఎక్కి దున్నుతాను దెబ్బ తాకించుకున్నా ఎక్కుడుతోటే. ఇప్పుడైతే దున్నుతున్నా. ఎక్కిన రెండు సెకండ్లకే ఎప్పుడు దిగుతాను అడిగిండు భయంకు.
ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటావు, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
అని చెప్పిన పక్కకే ఉన్నాడు, ఎప్పుడు దిగుతావు ఎప్పుడు దిగుతావు అని అడుగుతూనే ఉన్నాడు. ఇవి నీళ్ళు, నూతిలో నీళ్ళు పరిస్థితి. ఈ ఒక్క మడ అయితే అయిపోయింది దున్నుడిగా, కంప్లీట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వెనక కనబడుతుంది కదా చెట్లు, అదే జీలుగు చెట్లు, అది దున్నాలి. అలా నీళ్ళు పట్టించి మళ్ళీ అది దున్నాలన్నమాట. ఇదైతే అయిపోయింది. ఇప్పటిదాకా దున్నింది కౌలుకి వేసిందని చెప్పిన కదా, ఇది మా సొంత పొలము ఇదన్నమాట. ఆ రోజు వ్లాగులో నేను మొలకలకి ఇచ్చింది ఇల్లనే, మా సొంత పొలంలోనే. అయితే కరెంట్లు బంద్ చేయడానికి అయితే పోతున్నాడు. ఇదంతా మాదే అన్నట్టు, అక్కడ నుంచి ఇదంతా మాదే. ఇప్పటిదాకా దున్నిన పొలము అదన్నమాట. అక్కడ చెట్లు ఉన్నాయి, అక్కడ నూతుందని చెప్పిన కదా, అది అదే. అక్కడ ట్రాక్టర్ కూడా చిన్నగా కనబడుతుంది. అటు సైడు కౌలుకి వేసేటోళ్ళు ఉంట ఉంటుంది, ఈ సైడు మాది ఉంటుంది, మధ్యలో చిన్న రూట్ ఉంటుంది. ఇదన్నమాట మాది పొలం మొత్తానికి.
ఇదే రూటు. సో ఇట్లుంటుంది అన్నట్టు. ఇదన్నమాట విషయం. పొలం కాడికైతే నేను వట్టినే వచ్చిన, అంటే వ్లాగ్ తీద్దామని చెప్పి వచ్చిన. నేనేం పనికో అంటే పని ఉందని రాలేను. పొలం దున్నడానికి మా ఆయన వచ్చిండు, నేను కూడా వస్తా అని చెప్పి అంటే తీసుకొని వచ్చిండు. పొలం కాడికి వస్తున్నా అంటే బొట్లు పెట్టుకుంది. చూపి అలాగే చూపి, దానికదే పెట్టుకుంది బొట్టు. ఆగు నాన్న, ఇలా కూర్చో ఇట్లా కూర్చో. ఇంకా ఇంకొక టెన్ డేస్ అయితే పొలం వేస్తాం మేము. ఇది పదిహేను రోజుల పదహారు రోజుల నారు. ఇంకో టెన్ డేస్ అయితే సెట్ అవుతుంది. వాటర్ ఉంటే నో ప్రాబ్లం, వాటర్ లేక టెన్షన్ అవుతుంది. ఇగో ఒరిజినల్ గెటప్ ఇది నాది, ఇది ఒరిజినల్. రీల్స్లో ఉన్నది మొత్తం ఫిల్టర్స్ మాత్రమే. యాక్టింగ్ చూడండి, అందులో నేను ఎట్లా చేస్తున్నాని చెప్పి మీరు కామెంట్ చేయొచ్చు. మంచి చేస్తే మంచి చేస్తున్నావు, లేకపోతే లేదని చెప్పి కామెంట్ చేయొచ్చు. కాకపోతే ఈ మన ఈ పొలం కాడికి వచ్చిన విషయం మాత్రం అసలు అది యాక్టింగ్ ఎట్లా చేస్తారండి? పని రాని పని వచ్చినట్టు ఎట్లా యాక్టింగ్ చేస్తారు? ఇప్పుడు రాని ఏడుపును నటించవచ్చు కానీ పనిని ఎట్లా నటిస్తారు అసలు? అది కాదు కదా. బాయ్ చెప్పరా నాన్న వాళ్ళకి. ఓకే బాయ్ అందరికీ. ఇదన్నమాట ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. MounikathoMuchatlu గటో MounikathoMuchatlu అను, MounikathoMuchatlu అని చెప్పు, చెప్పు నాన్న చెప్పు.